నమస్తే మిత్రులారా, గురుకులకు సంబంధించినటువంటి డెమో అనేటువంటిది PD వాళ్ళకి అయిపోవడం అనేటువంటి జరిగింది. ఎవరైతే DL అదేవిధంగా JL ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా డెమో అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఎలా ఉంటుంది సార్ అని చాలామంది అడుగుతున్నారు. అయితే PD వాళ్ళకు జరిగినటువంటి విధానం ఒకసారి మనం చూసినట్లయితే డెమో అనేటువంటిది ఏ రకంగా అడిగారు, ఎలా ఉంది అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే అదే రకంగా దానిని బట్టి మనం ఎలా ప్రిపేర్ కావాలో వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా 100% తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి మిత్రులారా, పీడీలో దాదాపుగా ఒక 20 ప్యానెళ్ళు అరేంజ్ చేయడం అనేటువంటి జరిగింది. ఆ 20 ప్యానెల్లో ఒక నలుగురు ఎక్స్పర్ట్స్, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ నలుగురిని అక్కడ నియమించడం అనేటువంటి జరిగింది. ఎవరైతే మన ఆస్పిరెంట్స్ PD వాళ్ళు ఉన్నారో వాళ్ళు వెళ్ళినప్పుడు ఒక 20 నుంచి 25 మినిట్స్ దాకా వాళ్ళకు డెమో అనేటువంటి తీసుకోవడం అనేటువంటి జరిగింది. అయితే చాలా ఫ్రెండ్లీగా అయితే జరిగిందని చెప్పారు ఉన్నటువంటి వాళ్ళు. ఎవరైతే 1:2లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో చాలా ఫ్రెండ్లీగా జరిగింది సార్. వాళ్ళు నీకు వచ్చినటువంటి మదర్ గేమ్ ఉంటుందో దాని గురించి చెప్పు అని చెప్పారు. అదేవిధంగా ఏ విధంగా ఆడిపిస్తావు, టోర్నమెంట్ పోయినప్పుడు ఏ విధంగా ఆడిపిస్తావు, ఈ రకంగా వాళ్ళకు అడగడం అనేటువంటి జరిగింది. ఒకవేళ మనకి ఏదైనా క్వశ్చన్కు ఆన్సర్ తెలియకుంటే టెన్షన్ వరకు ఆలోచించి చెప్పండి అనేటువంటిది ఇట్లా మోటివేట్ చేయడం అనేటువంటిది, అదేవిధంగా సపోర్టివ్గా మాట్లాడడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఏం టెన్షన్ పడవద్దు. అదేవిధంగా PD వాళ్ళకు ఉన్నటువంటి దాంట్లో వాళ్ళకు సైకాలజీ సబ్జెక్ట్ ఉంటుంది కాబట్టి సైకాలజీ గురించి కొన్ని విషయాలు అయితే అడిగారు. అయితే వాళ్ళకు ఆ డెమో జరిగినటువంటి విధానాన్ని బట్టి మనకి ఎలా ఉండొచ్చు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. అయితే డెమోకు సంబంధించింది నేను ఏం చెప్తున్నా అంటే ఎవరైతే JL కానీ అదేవిధంగా DL కానీ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మెయిన్గా లాంగ్వేజెస్ అనేటువంటిది, అదేవిధంగా ఆప్షనల్ సబ్జెక్ట్, ఈ రెండు మనం చూసుకున్నట్లయితే ఒకసారి లాంగ్వేజెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 100% ఒక పోయెట్ నీకు వాళ్ళు ఏం అడగొచ్చు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఏదైనా నీకు నచ్చినటువంటి టాపిక్ చెప్పండి అని అడగొచ్చు, ఒక 5 నిమిషాలు చెప్పమని అడగొచ్చు. కాబట్టి ఏదో అంటే ఒకటి పోయెట్రీ కావచ్చు, ఒకటి ప్రోజ్ కావచ్చు, ఈ రెండు కూడా మనము ఒక థరోగా మనకు వచ్చినటువంటి టాపిక్, ఇష్టమైనటువంటి టాపిక్ తీసుకొని ప్రిపేర్ కాండి అనేటువంటిది నా యొక్క సలహా సూచన మీకు. అదే రకంగా వాళ్ళు కూడా ఒక టాపిక్ ఇవ్వచ్చు మనకు, ఈ టాపిక్ అనేటువంటిది ఎలా ఉంటుంది అనేటువంటిది, ఆ టాపిక్ నుంచి క్వశ్చన్స్ కూడా అడగవచ్చు. మీరు చెప్పేటువంటి టాపిక్ పైన కూడా క్వశ్చన్స్ అనేటువంటిది అడగవచ్చు, ఎందుకంటే మీకు ఇష్టమైన టాపిక్ కాబట్టి. అంటే మనకు ప్రోయెట్రీ కావచ్చు, ప్రోజ్ కావచ్చు, కాబట్టి ఈ రెండింటి గురించి అయితే ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంది ఎవరైతే డెమోలో ఉంటామని అనుకుంటున్నారో వాళ్ళు. అదే రకంగా ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో కామన్గా మనకు ఆ ఆప్షనల్ సబ్జెక్టులు అయితే కామన్గా మనకు ఉన్నటువంటి దాంట్లో మంచి టాపిక్, నీకు ఇష్టమైనటువంటి టాపిక్ ఏదైతే ఉందో దానిపైన తరోగా మనం ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి మళ్ళీ మనకు ఉన్నటువంటి టాపిక్స్లో ఒక్కసారి మనం చూసుకుంటే బెటర్, మనకు ఏది ఇంపార్టెంట్, ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏది మనం బాగా ఫోకస్ చేసినాము, అవన్నీ కూడా ఒక్కసారి మనం లుక్ ఇట్లా వేస్తే చాలా బెటర్గా ఉంటుంది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. కాబట్టి మీరు భయపడకుండా చాలా ఫ్రెండ్లీ మేనర్ తోటి అరే డెమో అనేటువంటిది ఎట్లా ఉంటుందో ఏమో, వాళ్ళు నలుగురు ఉంటారు కదా, ఏం చేయాలో ఏమో అని టెన్షన్ పడుతుంటే మనకు ఉన్న ఆన్సర్ కూడా మర్చిపోతాం. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే ఒకటికి రెండు సార్లు అయితే మీరు ఫ్రీగా చెప్పడానికి ప్రయత్నం చేయండి. మీకు తెలిసినటువంటి క్లియర్ కట్గా చెప్పడానికి ప్రయత్నం చేయండి. తెలియంది తెలియనట్టుగా ఒప్పుకోవాల్సిందే, ఎందుకంటే ఇది తెలియదు సార్ అని చెప్పొచ్చు, కానీ తెలియని దానికి వాదనకు దిగొద్దు. కాబట్టి ఫ్రెండ్లీ మేనర్ తోటి ఉంటారు వాళ్ళు కూడా. ఆ రకంగా మన ప్రిపరేషన్ ఉంటే డెమో అనేటువంటిది ఈజీగా అయిపోతుంది. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అటెన్షన్లో ఉంటే సరిపోతుంది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. మొన్న జరిగినటువంటి డెమో ప్రాసెస్ అనేటువంటి చూసినట్లయితే చాలా ఫ్రెండ్లీ మేనర్లో జరిగిందని చెప్పారు. కాబట్టి 100% మీరు చాలా ఫ్రెండ్లీగా మీరు చేయగలుగుతారు. You can. కాబట్టి తప్పకుండా మీరు చేయగలుగుతారు. మీ పైన మీకు నమ్మకం ఉంటే చాలు. మంచిగా థరోగా ఒక టాపిక్ పైన ప్రిపేర్ అయ్యి ఏదో క్లాస్ చెప్తున్నట్టుగా ఇంట్లో కావచ్చు, మనకు అనుకున్నటువంటి ప్లేస్లో ఈ టాపిక్లో ఏమేమి ఇంపార్టెంట్ పాయింట్స్ అనేటువంటిది అవి మనం ఒక్కసారి చెప్పడానికి ప్రయత్నం చేసి ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది మిత్రులారా డెమో వాళ్ళు చూసేటువంటి విధానము చాలా ఫ్రెండ్లీ మేనర్లో ఉంటారు కాబట్టి మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఫస్ట్ మీలో భయం అనేటువంటిది ఉంటే నీకు జయం ఎప్పటికీ రాదు మిత్రమా. ఆ భయం తీసివేయాలంటే నువ్వు అనేక సార్లు దానిపైన ఫోకస్ పెట్టాలి, ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అనేటువంటిది ప్రొవర్బ్ మనం అందరం నేర్చుకున్నాము. దానికి మనం ఎక్కువసార్లు ఫోకస్ పెడితే 100% డెమోను ఈజీగా మనము ఛేదించగలుగుతాము, నువ్వు అనుకున్న జాబును సాధించగలుగుతావు అనేటువంటి విశ్వాసాన్ని నమ్ముతూ ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేయండి. మొదటి సంతకం చేసుకునేదాకా Sreenu English Club YouTube channel నీకు తోడుగా ఉంటుంది. అదే రకంగా తప్పకుండా మీరు సెలక్షన్ లిస్ట్లో ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే సెలక్షన్ లిస్ట్లో వచ్చినప్పుడు తప్పకుండా కామెంట్ చేస్తారని, రాని వాళ్ళు కూడా కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.